Praise Lord brothers and sisters, అందరికీ ప్రభునామంలో వందనాలు. విజయవాడ వచ్చాము. విజయవాడ టౌన్ లో ఉన్నాం మనం ఇప్పుడు. ఒక తాతగారి పేరు, అమ్మ మీ పేరేంటమ్మా?
బాబీ పేరు అశోక, నా పేరు రిబ్కా.
అశోక, రెబకా గారు. అశోక్ గారు, రెబకా గారు. వీళ్ళకి 65 సంవత్సరాల పైన ఉంటాయి, అంటే 70 సంవత్సరాలకి ఇంచుమించుగా దగ్గరలో ఉన్నారు. అయితే వీళ్ళ పరిస్థితి ఏంటంటే చాలా చిన్న రూమ్. జనరల్ గా మన ఇళ్లలో చిన్న బాత్రూమ్ ఏదైతే ఉంటుందో బాత్రూమ్ సైజు మాత్రమే ఉందండి ఇల్లు. ఇక్కడ మాకు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు, కనీసం ఒక కుర్చీ లేదు, మంచం లేదు, చిన్న చాప ఉంది. కూర్చున్నా పడుకున్నా కూడా ఇదే. వంట చేసుకోవడానికి కూడా సరైన సరుకులు, వంట సరుకులు, నిత్యావసరాలు కూడా వీళ్ళకి ఏమీ లేవు. ఇంత పెద్ద టౌన్ లో ఒక చిన్న బాత్రూమ్ సైజు అంతే. మన ఇంట్లో బాత్రూమ్ ఎంత ఉంటుందో సేమ్ అంత సైజు ఉంది. వీళ్ళ పరిస్థితి అసలు ఏం. సిస్టర్ అశ్విని గారు విజయవాడలో జాబ్ చేసుకుంటూ ఉన్నారు.
బాగోలేదు.
సిస్టర్ అశ్విని గారి ద్వారా వీళ్ళ పరిస్థితి మన దృష్టికి వచ్చింది. తాతగారికి మామగారికి కూడా ఏదైనా కనీసం మనకి మన స్థాయిని బట్టి ఒక నెల పాటు నిత్యావసర సరుకులు ఏమైనా వీళ్ళకి ఇస్తే కనుక కనీసం వీళ్ళకెళ్ళో కొంచెం అమ్మగారు కొంచెం అన్నం వండుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, తాతగారు బయటకు వెళ్ళి పనిచేసే పరిస్థితి లేదు, అమ్మగారికి కూడా పరిస్థితి లేదు కాబట్టి కొద్దిగా వాళ్ళకు వాళ్ళు ఏవైనా కొంచెం వండుకుని ఒక నెల రోజులు ఏదో సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో ఒక నెలకు సరిపడగా నిత్యావసర సరుకులు ఇద్దామని మనం అమౌంట్ ఇస్తే అశ్విని గారు ఇక్కడ ఏర్పాటు చేసేస్తారు. వచ్చాము. ఒక్కసారి వీళ్ళిద్దరితో కూడా మాట్లాడి వీళ్ళ యొక్క దీన పరిస్థితిని బట్టి వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ పొజిషన్ రేపు పొద్దున్న ఎలా ఉంటది, ప్రస్తుతం ఎలా ఉంటున్నారు, ఈ చిన్న రూమ్ లో ఉండడానికి అసలు పరిస్థితులు ఏంటి, వీళ్ళకి ఎవరికైనా ఉన్నారా లేదా, అసలు ఈ దీన స్థితి కారణమని తెలుసుకుందాం. పైగా వీళ్ళు క్రైస్తవులు, భక్తిపరులు చూసారు కదా, అక్కడ కూడా ఇంత తక్కువ ప్లేస్ లో ఉన్నా కూడా చూడండి, ఇక్కడ చిన్న రూము, ఈ చిన్న రూమే ఉన్నా కూడా పాపం అక్కడక్కడ బైబిల్ పెట్టుకున్నారు. ఒక పెద్ద బైబిల్, ఒక కొత్త నిబంధన బైబిల్ కూడా ఉంది. వీళ్ళ పరిస్థితి ఇది ఏంటంటే వీళ్ళ భక్తిపరులు. ఒకసారి మీరు చూసినట్లయితే తాతగారిని ఒకసారి చూడండి, తాతగారిని చూడండి ఒకసారి, తాతగారి పరిస్థితి ఏంటో చూపెట్టినప్పుడు జూమ్ చేయాలి బాబు. తాతగారి పరిస్థితి చూడండి, అసలు కుదురుగా బలహీనుడు, కుదురుగా కూర్చోలేకపోతున్నారు.
చాలా బలహీన బలహీనవంతుడు.
ఆయాస్
మూలుగుతున్నారు, ఎంతసేపు ఆయాసంతో మూలుగుతున్నారు. ఓకే రైట్. పరిస్థితి ఏంటంటే మనం ఎక్కువసేపు కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టకదలుచుకోలేదు, ఎందుకంటే ఇక్కడ ఉండటానికి పరిస్థితి లేదు. ఇక్కడ ఉడుకు చాలా దారుణమైన పరిస్థితులు. మేమే 5 నిమిషాలు, అవును 5 నిమిషాలు ఉండడానికి మనకి ఎలా ఉంది పరిస్థితి, బాగోలేదు.
స్వెట్టింగ్ కూడా ఎక్కువ వచ్చేది. మనకి ఇలా అయిపోతుందంటే ఇంకా ఇప్పుడు పైగా ఏంటంటే కొంచెం వర్షాలు పడుతున్నాయి, చలికాలం లాగా కూడా వచ్చేసింది ఆల్రెడీ. మరి ఇలాంటి పరిస్థితులు
చూడండి ఆ తలుపు చూడండి, ఇది మెయిన్ రోడ్డు. ఒకసారి డోర్ తీయమ్మా. ఆ మెయిన్ చూడండి, రోడ్డు ఏమో ఎత్తుగా ఉంది, అక్కడ రోడ్డు ఎత్తుగా ఉంది, ఇక్కడేమో డౌన్ లో ఉంది.
ఆ నీరెల్లా ఇంట్లోనికి వస్తుంది.
ఇది డౌన్ లో ఉంది. ఈ డోర్ క్లోజ్ చేసేసుకుంటే కన్నాల కింద చూడండి, వర్షం పడినా కూడా నీరంతా కూడా ఇందులోకి వస్తుంది. అసలే ఈ విజయవాడ వరదలకి ఎంత అతలాకుతలం అయిపోయిందో, విజయవాడ నగరం ఏ విధంగా పాడైపోయిందో మనం చూసి ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో తాతగారు మామగారు ఉండటం అసలు చాలా బాధగా ఉంది చూస్తుంటేనే. మొదటి సహాయంగా మనం కొన్ని నిత్యావసర సరుకులు ఇచ్చి తాతగారిని కొంచెం సపోర్ట్ చేద్దాము.
ఆదుకుందాం.
దీనికి సంబంధించి ఇద్దరు స్పాన్సర్లు చేశారు. ఇద్దరు స్పాన్సర్లు కూడా కింద డిస్ప్లే చేస్తాము, వాళ్ళ ఫోటోలు పేర్లతో సహా డిస్ప్లే చేస్తాము. ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు లేదా వీళ్ళకి ఇంకా ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే కనుక. ఓకే, అసలు మొట్టమొదటిగా నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఏంటంటే, ఇంత పెద్ద టౌన్లో ఉన్నారు కదా మీరు, విజయవాడ అంతా టౌన్లోను, ఈ నిజంగా బాత్రూమ్ ఎంత ఉంటుంది?
అంత ఉంది ఇది.
ఎందుకు ఇంత చిన్న ఇంట్లో అసలు ఏ సరుకులు లేకుండా, షెల్ఫ్లు లేకుండా, బీరువా లేకుండా, కనీసం వంటకి రెండు పరిస్థితి లేకుండా, అదిగో రెండే రెండు గిన్నెలు, రెండు ప్లాస్టిక్ డబ్బాలు, ఒక చిన్న బకెట్, ఓకే, ఇవి తప్ప అసలు ఏ వస్తువులు లేకుండా ఎంత దీన పరిస్థితులు ఉన్నారు.
ఒక బకెట్.
కారణం ఏంటమ్మా?
అంతే, అంతవరకు మేము బాగా ఉండి ఖాళీలో పనిచేసేవాళ్ళము. అంతవరకు బాబాయ్కి నాకు బుర్ర పనిచేయడం లేదు. మా పరిస్థితి బాగోలేదు, కష్టపడడానికి వెళ్ళలేకపోతున్నాము. మీకు పని చేయాలంటే ఓపిక అవుతుంది కాదు, మాకు పని చేయాలంటే మైండ్ పని చేస్తుంది కాదు, ఈ బుర్రలే పని చేయకుండా దగ్గర కొన్ని
తాతగారికి మానసికంగా డిస్టర్బ్ అయ్యారా?
నాకు బాగోలేదు తొలి, నా గురించి బెంగ పెట్టుకుని అతను అలాగ అయిపోయాడు.
ఓకే,
ఇలా ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు.
ఒక నిమిషం. మీకు ఆరోగ్యం బాగోకపోవడం వల్ల మీ మీద బెంగపడి ఆయన కూడా ఆరోగ్యం పాడు చేసుకున్నారు.
అలాగ అయిపోయాడు.
మీకు పిల్లలు ఉన్నారమ్మా?
పిల్లలు ఉన్నారు కానీ ఇక్కడ లేరు, ఊళ్ళో ఎవరు చూడరు.
ఎవరు చూడరు, ఎవరు మీకు సహాయం చేయరు.
చేయికి ఏం పెంచుతాము అంటే దేవుడి దయ వల్ల, యేసయ్య దయ వల్ల ఇంకా బాగా తండ్రి మాకు ఒక డబ్బులు ఉంటే ఒకటిలా తెచ్చుకొని తింటాం.
ఇంకా మీరు దేవుడి మీద చర్చికి వెళ్ళి ఇంకా అలా ఉన్నారు. మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ ఉంటున్నారమ్మా?
మీదే
10 సంవత్సరాలు అయిపోతుంది.
10 సంవత్సరాల నుంచి ఈ షెడ్ లోనే ఉంటున్నారు.
లేదు, ఎన్ఆర్ఐ కాలనీలో పనిచేశాను ఫస్ట్ ఎన్ఆర్ఐ.
ఓకే ఓకే. ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
అక్కడ పని, అక్కడ ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలు ఎక్కువ అయిపోతాము. ఇక్కడికి వచ్చి మేము ఇంతకదే ఇది ఇంతకదే ఆ అమ్మదే 1500 అద్దె.
ఇంకా ఎంత చిన్న గదిలో ఎంత? 1500.
అక్కడ రోజు ఇవ్వకపోతే ఆ పెన్షన్ డబ్బులు వస్తే ఏదో కొన్ని కొన్ని తింటాము, ఇల్లు అది కడతాము.
పెన్షన్ అది వస్తుందా? ఆ డబ్బులతో కట్టుకుంటున్నారు. బాత్రూమ్ అది ఉందా ఫెసిలిటీ?
బాత్రూమ్ అక్కడ వెనక్కున్న అద్దెకి ఆ బాత్రూమ్కి వాళ్ళు మేము వెళ్తాం.
మీరు వాడుకుంటారు, కానీ మీకంటూ బాత్రూమ్ కూడా లేదు.
లేదు, ఆ బాత్రూమ్కే వెళ్తాం మేము. ఆ అమ్మదే ఆ బాత్రూమ్.
ఇంకా ఇంకా వేడొస్తే ఇంక రోడ్డు మీద పడుకోవడమే, ఎండాకాలం వేడొస్తే ఇంకంతేగాని మీకంటూ మరి పాములు కప్పలు అలాంటివి ఏమన్నా వస్తూ ఉంటాయా?
అలాగే ఏడు చేస్తున్నాం.
మరి కన్నం అది ఉంది డోర్కి.
ఆ అమ్మ తలుపు బాగా చేయమంటే చేతను ఉంది అంటుంది. ఆ అమ్మది మరి మేము ఏం చేయగలం?
పరిస్థితి అది. హ్మ్.
అంతే మరి పరిశాన్, మరి తిండికి తిప్పలకి పరిశాన్, ఇంకేం లేదు.
హ్మ్.
డబ్బులు ఉంటే బుర్ర బాబీ ఎప్పుడైనా అంటే వంట చేసేవాడు, నేను పని చేయలేకపోతున్నాం కదా.
హ్మ్.
డబ్బులు ఉంటే ఏదో కంటిల్లోని హోటల్ నుంచి అన్నం తెచ్చుకొని తింటాం. అందరికీ తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ.
హుహు. సరే అండి.
మరి ఇక్కడికి వచ్చి ఏమైందో మరి నిద్ర పట్టడం లేదమ్మా మాకు. నిద్ర
అదేలేమ్మా, ఏం టెన్షన్
అమ్మా
పట్టడం లేక మైండ్ బాగలేదు.
పడకండి.
ఒక మాట అమ్మగారు, మేమేమైనా కొంచెం వంట చేసుకోవడానికి కొంచెం సరుకులు అందిస్తే మీకు కొంచెం మీరేమైనా వంట చేసుకుని తినగలరా?
ఇప్పుడు బాగుంది కదా!
చేసుకుంటాం.
సరే, మీకు ఒక నెలకు సరిపడగా నిత్యావసర సరుకులు ఇస్తాం, బియ్యము, పప్పులు, ఉప్పులు అలాంటివి ఇస్తాము. ఒక నెల రోజుల పాటు జాగ్రత్తగా మీరు ఓపిక చేసుకుని వండుకుని తాతగారిని చూడండి. దేవుని చిత్తమైతే మాకు ఏమన్నా ఆర్థికంగా ఎవరైనా సపోర్ట్ చేసినప్పుడు మరొకసారి మీకు ఏదైనా సహాయం అందించడానికి చూస్తాము. మీరు ప్రభు నమ్ముకున్నారమ్మా?
చేసుకుంటున్నాం. 10 సంవత్సరాలు అయింది.
10 సంవత్సరాలు అయింది నమ్ముకుని రక్షణ పొందారు, బాప్తిస్మం తీసుకున్నారు, రొట్టె ద్రాక్షరసం కూడా మీరు తీసుకుంటున్నారు.
రక్షణ పొందాము. ఏసు రక్తం దొరుకుతుంది మాకు. రొట్టి ఏసు రక్తం అంత దొరుకుతుంది.
తీసుకుంటారు.
ఓకే, ఇద్దరు కూడా భక్తిపరులే. తాతగారు 2 నిమిషాలు కూడా రూమ్లో ఉండలేనటువంటి బలహీన
పరిస్థితి.
ఉండలేకపోతాడు, గాలి లేకపోతే ఉండలేడు, భయము, ఆరోగ్యం బాగులేదు కదా, అందుకే.
పరిస్థితులు ఉన్నారు పాపం. ఓకే, రైట్.
హ్మ్. అదేలేమ్మా. మరి ఇస్తాము
ఇప్పుడు మీరు ఏదైనా ఒకవేళ ఎవరైనా ఏదైనా సహాయం చేయగలిగితే మీరు ఎలాంటి సహాయం కావాలని కోరుకుంటున్నారు? మీకు
అది దేవుడి దయ. అది
మీ
మీకంటూ మాకు ఈ విధంగా ఎవరైనా చేసి పెడితే బాగుండు, సహాయపడేవారు ఏమన్నా?
ఏది మీ దయుండి, ఆ ప్రభు దయుండి ఏది ఇస్తే అదే సంతోషం.
సో వీళ్ళ పరిస్థితి ఏంటంటే అండి, తాతగారు ఉన్నారు అశోక్ గారు, వీళ్ళ వయసు కూడా తెలియదు. తాతగారికి అయితే 70 సంవత్సరాలు దగ్గరగా ఉంటాయి, అమ్మకు కూడా 60 సంవత్సరాలు పైబడి ఉండొచ్చు.
పైబడే ఉంటాయి.
అయితే వీళ్ళ పరిస్థితి ఏంటంటే భక్తి పరులు, ప్రార్థనా పరులు, బాప్తిస్మం తీసుకున్నారు, రక్షణ పొందారు, చర్చ కూడా రెగ్యులర్గా వెళ్తారు. అయితే దేవుని మహాకృపను బట్టి వీళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని చెప్తున్నారు. కానీ తాతగారు అయితే బలహీన పడిపోయారు, మీ దగ్గర కుదురుగా కూర్చోలేకపోతున్నారు, సైలెంట్గా ఉండలేకపోతున్నారు, నోట్లో నుంచి మూలుగు వచ్చేస్తుంది, ఉండలేకపోతున్నారు.
వణుకు
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఉడుకు చెమటలు పడుతున్నాయి. ఇక్కడే మాకు 2 నిమిషాలు తాతగారు ఉండలేక ఆరాటంతో బయటకు వెళ్ళారు.
బయటికెళ్ళిపోయారు.
అమ్మగారు కూడా ఏదైనా వంట చేసుకుని తినగలని పరిస్థితిలో ఉన్నారు. కానీ వంట చేసుకోవడానికి కనీసం వంట పాత్రలు లేవు, వంట చేసుకోవడానికి కనీసం సరుకులు లేవు, బాత్రూమ్ లేవు. ఇది ఒక టౌను, బాత్రూమ్కి వెళ్ళాలంటే కూడా వేరొకళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, ఆ దుస్థితిలో వీరు ఉన్నారు.
పరిస్థితి.
కాబట్టి ఇంకా మీలో ఎవరైనా వంట సరుకులు, వంటకు కావాల్సినటువంటి ఒక 2 గిన్నెలు కానీ, కుండలు కానీ, ఒక లేదన్నా ఒక చిన్న స్టవ్, ఇలాంటి ఏదైనా ఎవరైనా సహాయం చేయగలిగినటువంటి ప్రేరేపణ మీలో ఎవరికైనా ఉంటే మీలో ఉన్న సమృద్ధిని బట్టి మీరు సహాయం చేస్తే, నేను రాజమండ్రిలో ఉంటాను, మరి ఒకసారి విజయవాడ నేను రాలేను. కానీ సిస్టర్ అశ్విని గారు ఉన్నారు, అశ్విని గారి ద్వారా ఈ సహాయాన్ని మరొకసారి వీళ్ళకి పంపిస్తే కొంచెం కంప్లీట్గా ఒక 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 చేయూత వీళ్ళకి ఇచ్చినట్టుగా, మనకి వీళ్ళకి ఒక చేయూత అందించినట్టు అవుతుంది, క్రీస్తు ప్రేమను వీళ్ళకి మనం పంచినట్టు అవుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన మీలో ఎవరైనా ఒకవేళ స్పందిస్తే వీళ్ళ పేరున, ఈమె భర్త గారి పేరు అశోక్ అంట, అమ్మగారి పేరు రెబ్కా, వీళ్ళిద్దరి పేరున కూడా ఈ సిస్టర్ గారి ద్వారా మేము సహాయం అందిస్తాం. మరొకసారి వీడియో రూపంలో మీ అందరికీ కూడా చూపిస్తాం.
హ్మ్.
మంచిగా లుంగి పట్టుకోండి మీరు. లుంగి ఇది ఒక టవల్ ఒకటి, లుంగి ఒకటి, టవల్ ఒకటి తీసుకొచ్చాము. ఇది ఒక కవరు, ఇది తీసుకోండి జాగ్రత్తగా, ఓకేనా? రైట్. మీరు కూర్చోండి, ఇంకా మీరు కూర్చోండి, బయట కూర్చోండి.
ఇప్పుడు బయటకు వెళ్తావా లేదంటే ఉండలేకపోతున్నావు కదా తాత.
మీరు ఉండలేకపోతున్నారు, ఉడుకు ఆగలేకపోతున్నారు. కూర్చోండి మీరు, మామగారితో మాట్లాడేసి మేము వెళ్తాం.
అమ్మ చీర,
కూర్చోండి. ఇదేంటమ్మా ఇది?
ఇది మ్యాగీ లేకుందే
ఏంటిది? టీ పొడి, కాఫీ పొడి, ఇది బూస్టా?
సేమియాలు.
ఏమి
అమ్మా తల్లే, సేమియా ఇది. మా సేమియా, సేమియా వండి పెడతావా తాతగారికి?
సేమియా, సేమియా ఉప్మా, సేమియా చేసుకోవచ్చు.
సేమియా ఉప్మా అంటే చేసి పెడు తాతగారికి, గుండె దాడుతుంది అంటున్నాడు కదా, తగ్గుద్ది.
చలవ చేస్తుంది. సర్ఫ్,
ఇదేంటిది?
ఏంటి బాబు ఇది?
సర్ప. ఏం ఉతకాలి?
బట్టలు
తాతగారు ఉతికేయాలి. తాతగారు మాత్రం బట్టలు ఉతకమ్మా, ఓకేనా?
కందిపప్పు,
ఇదేంటిది? కందిపప్పు. కందిపప్పు తింటారా తాతగారు?
ఇంకా
చికెన్ మటన్లే కావాలా?
చికెన్ మటన్ కావాలి.
ఓకే, చికెన్ మటన్ ఆదివారం పెడదు.
కల్లుప్పు,
కానీ సాల్ట్, ఇది సాల్ట్ కాదు, ఇదే సాల్టే, కల్లుప్పు అంటారు కదా,
కల్లుప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్.
కళ్ళు కళ్ళు ఇదే బాగుంటుంది.
తింటారా ఇది మీరు? ఇష్టమేనా? మెత్తని ఉప్పు కావాలా? బాగుంటుందా? Very good.
ఇది ఇడ్లీ నూక, మినపప్పు,
ఇదిగో మినపప్పు అంట, ఇడ్లీ నూక, ఇది ఇడ్లీ రవ్వ, ఇదిగో మినపప్పు.
ఇడ్లీ చేసుకోవచ్చు. ఆ రెండు కలిపి అట్టేసుకోవచ్చు, ఇడ్లీ చేసుకోవచ్చు.
తింటారా ఇవి? లే మీరు ఇది తినమంటే చెప్పండి, వేరే తీసుకొస్తా, అభ్యంతరం ఏం లేదు మాకు,
తింటాం.
బ్రూ ప్యాకెట్లు, కాఫీ కలిపి తాతకి.
ఓకేనమ్మా? కాఫీ, కాఫీ తాతగారు కాఫీ తాగుతారా మీరు?
కాఫీ తింటాం.
టీ తాగుతాడేమో, టీ ఇద్దాం.
తాగుతాం.
ఓకే తాతగారు కొంచెం వెనక్కుండండి.
ఉండమ్మా ఉండు.
ఓకే, ఇదిగో టీ ఉంది, కాఫీ ఉంది.
కాఫీ తాగకపోతే టీ.
టీ కావాలంటే టీ పెట్టుకోండి. తాతగారు కాఫీ కావాలంటే కాఫీ పెట్టేయమ్మా.
కారం,
కారం కోపం వచ్చిందంటే తాతయ్య కళ్ళల్లో కొట్టేసా కనుక లేనిపోయిన గొడవ.
కాఫీ
కూరలో వెయ్యి, తాత మీద వేయద్దు.
వద్దు బాబు, కళ్ళు కళ్ళు
పసుపు, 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 పంచదార,
ఏంటిది? పసుపు, పంచదార. టీ కాఫీలో వేసుకోవచ్చు పంచదార. నేను సేమియా ఉప్మాలో కూడా తినొచ్చు అవసరమైతే.
అద్దము, దువ్వెన.
అద్దము దువ్వెన, ఓకేనా? చూసుకో. ఎవరు అందంగా ఉంటారు? తాతగారు అందంగా ఉంటారు, మీరు అందంగా ఉంటారా?
నానే అందంగా ఉంటా.
నిజం చెప్పు. తాతగారికి ఎట్టు? మీరు అందంగా ఉంటారా, మామగారు అందంగా ఉంటారా?
బాబు ఏమన్నా అంటే మాకు వెళ్ళిపోయి పియ్యరికి వెళ్ళిపోయినప్పుడు ఏమైంది?
అలా కాదు, మీరు క్లోజప్ పెట్టు మాకు. మీరు పడుచుగా ఉన్నప్పుడు మామగారిని పెళ్లి చేసుకున్నారు కదా, ఏం చూసి చేసుకున్నారో?
పెట్టుకుంటున్నాం కదా,
అందంగా ఉంటుందనా?
అప్పుడు నేను బాగున్నాను.
మీరు బలంగా ఉండేవారా?
అప్పుడు బాగుండోడు బాబు.
బాగుండే అందంగా ఉండేవారా?
బాగున్నా తీరే నాకు అనమాట ఇది.
అబ్బా, శ్రీదేవిలా కనిపించేది మీకు.
నా తీరేలా కదా
ఇప్పుడు ఎలా కనిపెడుతుంది?
ఇప్పుడా ఇప్పుడా ఇప్పుడు
నిజం చెప్పండి.
బాగలేదు అంత.
ఏం చెప్పలేకపోతున్నట్టున్నాడు ఇప్పుడు. సర్లే.
పెట్టే గంటకండి గారు. ఇదిగమ్మా అద్దం ఒకటి, దువ్వేను ఒకటి,
చింతపండు,
వచ్చిన రామనామ వచ్చిన
బాగలేదు.
ఒసే రాములమ్మలా కనబడుతుంది.
ఓసి రావడం.
పండు,
ఇదిగమ్మా చింతపండు, ఓకేనా?
కొబ్బరి నూనె,
కొబ్బరి నూనె తాతగారికి స్నానం చేయించి కొబ్బరి నూనె పెడతా ఉండు, ఇప్పుడు చలవ చేస్తుంది, వేడి చేయొద్దు కదా.
సలవ చేద్ది, ఒంటి సబ్బులు,
కొబ్బరి నూనె రాస్తా ఉండు తలకి. కొబ్బరి నూనె రాసుకుంటాడా? స్టైల్ స్టైల్గా ఉంటాడా?
ఒంటి సబ్బులు, సంతూరు,
సబ్బులు, సంతూరు సబ్బులు తాతగారికి ఒకటి, మీరు ఒకటి, సెపరేట్ సెపరేట్గా.
బట్టల సబ్బులు,
ఈ రెండు బట్టల సబ్బులు. ఏమ్మా ఇది విమ్ అంటే ఏంటి నాకు తెలియదమ్మా, ఏం చేస్తారు?
అంట్ల సబ్బులు, అంట్ల సబ్బులు,
అంట్లు దోమ, గిన్నెలు తోముకోవడానికి అనమాట. ఓకేనా?
బొంబాయి రవ్వ, ఉప్మా ఉప్మా ఉప్మా,
బొంబాయి రవ్వ అంటే ఏం వేసుకుంటారా? ఉప్మా.
ఉప్మా,
ఉప్మా ఇష్టమేనా? మా అమ్మ ఉప్మా చేస్తే ఇంట్లో ఇష్టంలో ఉండదు, నాకు తినబుద్ధి అవ్వదు, అయినా తింటాను తప్పదు.
ఎండుమిర్చి, ఉప్మాలోకి ఇవన్నీ తాలింపు సామాన్లు,
ఇదిగో ఎండు మిరపకాయలు, తాలింపు సామాన్లు అంటే ఇవన్నీ.
తాలింపు.
పేస్ట్,
ఇంకేమున్నాయమ్మా? పేస్ట్ ఇందాక బ్రష్లు అవి ఉన్నాయా? ఓకే, పేస్ట్ ఇది.
షాంపూ ఆల్రెడీ ఉంటాయి కదా,
తాతగారు పేస్ట్ వాడతారా మీరు?
వాడతాడు.
अरे राम, अरे राम, सब क्या करेगा तो फालतू क्या
షాంపూలు, షాంపూలు,
షాంపూలు తాతగారికి.
షాంపులు
सब।
చూడు ఏదంటున్నారు తాతగారు?
ఈ దోమలు కుట్టకుండా
ఏటంటాడో ఏమంటాడో. దోమల పళ్ళు, దోమల పళ్ళు,
రాత్రులు దోమల పుల్లలంట, అవి వెలిగించుకోండి.
దోమల పళ్ళు
మీకు ఇంకా ఏమైనా కావాలా? ఇప్పుడు అన్నీ ఇచ్చాం కదా, సంతోషమే. ఇంకా ఈ పలానా వస్తువు కావాలి బాబు, అది కూడా కొంచెం తెచ్చిపెట్టండి అని అడగండి. ఏమైనా కావాలంటే మీకు ఏమైనా కావాలా? మీకు
వండుకోవడానికి గుంటలు లేవు.
వండుకోవడానికి అంట్లు కావాలి, ఒక కుండ, ఒక దాకా, అందులో మూతలు, వాటర్ తాగడానికి రెండు బాటిళ్ళు, ఇలాంటి వంట సామాన్లు కావాలి మీకు.
గరిటెలు
తాతగారు ఇలా చూడండి, మీకు వంట సామాన్లు కూడా పంపిస్తాము. ఎవరైనా సహోదరులు సహాయం చేసిన కొన్ని పంపిస్తే సిస్టర్ గారు తీసుకొచ్చి మీకు అందిస్తారు ఈసారి.
నేను తీసుకొచ్చి ఇస్తానమ్మా. నా పేరు అశ్విని, సరేనా?
ఓకే, సంతోషమేనా?
అలాగే సంతోషం.
మీకు సహాయం చేసిన వాళ్ళకి వందనాలు చెప్పండి.
వందనాలు, వందనాలు బాబు.
వందనాలు చెప్పండి.
Praise the lord, hallelujah,
hallelujah,
హల్లెలూయా,
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం.
సంతోషమేనా? ఇంకేమైనా చెప్పాలా? మాకేమైనా చెప్పాలా తాతగారు? మీరు చెప్పండి.
మరి ఏం లేదు బాబు, వండుకొని సరిగ్గా తింటే చాలు మాకు ఏటి.
ఓకే అమ్మా, మీ ఆరోగ్యం జాగ్రత్త. ఇక్కడ పరిస్థితి బాగాలేదు, ఇక్కడ పరిస్థితి. ఎవరైనా మీకు ఏదైనా ఒక డోర్ ఏర్పాటు చేయడానికి చూపించమ్మా కిషోర్ డోర్ ఒకసారి. ఆ డోర్ కింద ఎంత ఉందో కన్నాలు పడిపోయి మెయిన్ రోడ్డు మీద నుంచి డౌన్లో ఉంది ఇది, ఇంచుమించు ఒక అడుగు డౌన్లో ఉంది కాబట్టి ఆ డోర్ ఏమైనా కన్నాలు డ్యామేజ్ అయితే ఏమైనా పాములు తేలిన వచ్చే ప్రమాదం కూడా ఉంది.
ఆవిడ వేస్తామని చెప్పింది,
కాబట్టి ఎవరైనా మీకు డోర్ ఏర్పాటు చేస్తే కనుక మీకు డోర్ మంచి డోర్ పెట్టేస్తారు సిస్టర్ గారు. అది కూడా చేస్తాను నేను, మర్చిపోను.
ఆవిడ వేస్తామని
ఆవిడ చూస్తారు. వెరీ గుడ్, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాము. మీరు మంచిగా సంతోషంగా ఉండండి. తాతగారితో దెబ్బలాడొద్దు, ఇద్దరు దెబ్బలాడుకోవద్దు, కలిసిమెలిసి భార్య భర్తలో ఐక్యతగా ఉండాలి.
ఉంటాం, భయం వెళ్తాము.
దేవునికి మహిమ. చర్చికి వెళ్తున్నారా? రొట్టె ద్రాక్షారసం తీసుకుంటున్నారా? Very good. వెళ్ళరామా మరి, వందనాలు.
వందనాలు.